రాత్రిపూట జాతీయ రహదారులపై దారి దోపిడీలకు పాల్పడుతున్న అంతర్జిల్లాల దారి దోపిడీ ముఠాను అరెస్ట్ చేశారు ద్వారకా తిరుమల పోలీసులు. వారి వద్ద నుండి ముప్పై ఒక్క గ్రాముల బంగారు ఆభరణాలు, టార్చ్ లైట్, ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. రహదారుల నిర్మాణ సంస్థ నుండి టార్చ్ లైట్ వేసి ఆకర్షితులను చేసి అక్కడికి వచ్చిన వారిపై దాడి చేసి వారి వద్ద ఉన్న నగదు, నగలు, విలువైన వస్తువులు ఈ ముఠా దోచుకుంటున్నారని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు. గత నెల ఇరవై ఐదున దేవరపల్లికి చెందిన శాంతికుమార్ అనే వ్యక్తి తన భార్య భీమడోలు సమీపంలో బంధువుల ఇంటి దగ్గర ఉండడంతో వచ్చి చూసి వెళ్తుండగా భీమడోలు జాతీయ రహదారిపై టార్చ్ లైట్ వేసి అతన్ని నిర్మానుష ప్రదేశానికి తీసుకువెళ్లి దాడి చేసి తాళ్లతో కట్టేసి తుప్పల్లో పడేశారని డీఎస్పీ శ్రవణ్ కుమార్ వివరించారు. బాధితుడు శాంతికుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన ద్వారకా తిరుమల పోలీసులు అత్యధిక సాంకేతిక పరిజ్ఞానంతో దర్యాప్తు చేపట్టి రాజమండ్రికి చెందిన పాత నేరస్తుడు విజయకుమార్తో పాటు త్రిమూర్తులు అనే వ్యక్తిని అరెస్ట్ చేశామని తెలిపారు. ప్రజలు ఇటువంటి వాటికి ఆకర్షితులై ప్రమాదాలను బారిన పడవద్దని ఆయన సూచించారు. పాత నేరస్తుడు విజయ్ కుమార్పై పలు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయని వారికి సమాచారం అందించామని, పీటీ వారెంట్పై ముద్దాయిని అదుపులోకి తీసుకుంటారని తెలిపారు.
ఏదైతే తను వాహనానికి వాడతాడో వాహనం A P thirty nine U Q two six five two అనే ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐదు వేల రూపాయలు నగదు, ఒక బంగారు ఉంగరం స్వాధీనం చేసుకున్నాం. అలానే దెందులూరు పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో కూడా ఒక బంగారపు చైను, ఒక ఉంగరం కూడా రికవర్ చేశాము. అదేవిధంగా వాళ్ళు ఏదైతే గతంలో చేసినటువంటి ఈ జగ్గంపేట ఎర్రవరం దగ్గర కూడా రెండు ఉంగరాలు లాక్కున్నారు, అవి రికవర్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా సిద్ధాంతం దగ్గర కూడా వీళ్ళు ఒక వ్యక్తిని బాగా ఇచ్చేశారు, మూడు ఉంగరాలు ఇచ్చేశారు, అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజానగరం దాటిన తర్వాత మల్లేపల్లి అని ఉంటుందండి హైవే మీదే. ఈ మల్లేపల్లి గ్రామం దగ్గర కూడా గతంలో చేసినటువంటి కేసులో కూడా ఇతను ఏదైతే మెడ మెడలో ఉన్న బంగారు చైన్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ సంబంధిత పోలీసు స్టేషన్లకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా ఈ విషయం కూడా తెలియపరిచాము. వాళ్ళకి వాళ్ళకున్న కేసుల ప్రకారం వచ్చి వాళ్ళు పీటీ వారెంట్లు వేసుకుంటారు. Thank you. అలాగే నమస్కారం మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారం. ఈరోజు ఈ సమావేశాన్ని ముఖ్యంగా ఏంటంటే మన భీమడోలు సర్కిల్లో ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో కలవకుంట గ్రామం దగ్గర నేషనల్ హైవే పైన ఒక రాబరీ జరిగింది. అది మన గత నెల ఇరవై ఐదో తారీఖు నాడు జరిగినటువంటి రాబరీ కేసులో దర్యాప్తు నిమిత్తం ముఖ్యంగా ఏంటంటే మా ఛాలెంజ్గా తీసుకున్నాం ఈ కేసులో. ఎందుకంటే హైవే మీద రాబరీ చేయటం అనేది ఏంటనేది దీని మీద దీని మీద మా ఇన్స్పెక్టర్ విల్సన్ గారు, అదేవిధంగా ఎస్ఐ సుధీర్ గారు, వాళ్ళ టీం మొత్తం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏం చేసామంటే టెక్నికల్ ఆధారాల వలన మరియు ఇతర మన రెగ్యులర్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఎక్స్ కన్విక్ట్స్ వీళ్ళందరూ వాళ్ళ చేస్తూ మన రాజమండ్రికి సంబంధించినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతని అనుచరులతోటి ఈ విధంగా హైవేల పైన ఒక టార్చ్ లైట్ తీసుకొచ్చేసి టార్చ్ లైట్ కొడతారు. ఎవరో ఒక వెళ్తుంటే ఇదే విధంగా ఇరవై ఐదో తారీఖు నాడు ఈ దేవరపల్లి మండలం చెందినటువంటి శాంతకుమార్ అనే అతను తన భార్య దగ్గరికి వెళ్తూ ఉండగా ఈ టార్చ్ లైట్ కొట్టేతలకి అతను ఆగాడు. దాంతో ఆగి ఎవరా అని దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళు వెంటనే అతను అటాక్ చేసి అతని జేబులో ఉన్నటువంటి సుమారు పదివేల రూపాయల డబ్బులు, ఒక ఉంగరం అది కూడా లాక్కోవటం జరిగింది. ఎర్రకొండ జ రాజనగరం దాటిన తర్వాత మల్లేపల్లి దగ్గర కూడా గతంలో అఫెన్స్ చేశాడు. అదేవిధంగా సిద్ధాంతం ఇటుకలు బట్టి దగ్గర కూడా ఇలాంటి అఫెన్సే చేశాడు. అదేవిధంగా జగ్గంపేట ఎర్రవరం అంటే ఇదంతా కూడా erstwhile East Godavari district plus West Godavari district, ఇప్పుడు అది కాకినాడ జిల్లా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ ఈ తరహా నేరాలు చేశాడు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము. ముద్దాయి ఇప్పుడు అయితే మా దగ్గరకు వచ్చి ఒక మొత్తం మా కేసుతో పాటు ఇంకో నాలుగు కేసులు కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. దాని తాలూకా రికవరీ కూడా చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ టీము చాలా కష్టపడి వీడిని ట్రేస్ చేయటం, వీడి ఎవిడెన్స్ కలెక్ట్ చేయటం చేశాము. ఖచ్చితంగా ఈ కేసులో మేము ఇతను శిక్ష పడే విధంగా కూడా కరెక్ట్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము, చేస్తాం. Thank you.